అన్ని అనుబంధాలలో బలమైన అనుబంధం ఏంటంటే దేవునితో మనకుండే అనుబంధమే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. That's the strongest bond. అందరూ ఏమంటారు తెలుసా? తల్లికి బిడ్డకు మధ్యలో ఉండే అనుబంధం చాలా బలమైన అనుబంధం, పేగు బంధం అంటారు కదా, పేగు బంధం. ఇంకో కొన్ని మాటలు వింటాం, రక్త బంధం అంటారు కదా, రక్త సంబంధికులు ఎక్కడ పోతాయండి ప్రేమలు, రక్త సంబంధం కదండి అంటారు కదా. తోబుట్టువుల మీద, నాన్నతో లేదంటే ఫ్యామిలీ మెంబర్స్తో రక్త బంధము, తల్లితో ఉండేది పేగు బంధము. ఈ లోక సంబంధమైన రక్త బంధము పేదు పేగు బంధానికైనా లిమిట్స్ ఉంటాయి, పరిమితులు ఉంటాయి. కానీ ఏసయ్య తన స్వరక్తం ఇచ్చి నిన్ను నన్ను తన స్వంతం చేసుకున్నాడు. ఆయనతో మనకున్న బంధము ఒక్కసారి నువ్వు ఆయనతో కనెక్ట్ అవుతే ఇంకా అది ఎన్నటికీ తెగిపోదు. హల్లెలూయా. It grow stronger day by day. అది ఇంకా నువ్వు ఆయనకి దగ్గరగా వెళ్ళే కొలది ఏసైతో మనకున్న అనుబంధం పెరుగుతుంది తప్ప. చూడండి, కొన్నిసార్లు కొన్ని రిలేషన్షిప్స్లో కొంతమంది ఎట్లా బ్రతుకుతూ ఉంటారంటే ఇన్సెక్యూర్గా బ్రతుకుతూ ఉంటారు. కొంతమంది ఉంటారండి, భర్తలు కానీ భార్యలు కానీ, ఊ అంటే ఆ అంటే డివోర్స్ అంటారు. పెళ్ళి అయిన జంటలలో వినపడకూడని మాట డివోర్స్. కొంతమందికి అదొక ఊత పదం అయిపోతుంది. భార్యను భయపెట్టడానికి, భర్తని భయపెట్టడానికి చికాకులో ఫస్ట్ మాట్లాడే మాట కొంతమంది ఏంటంటే, వదిలిచ్చేసుకుంటా నిన్ను, నీకు డివోర్స్ ఇచ్చేస్తా, నువ్వు నాకు వద్దు. అలాంటప్పుడు ఒకవేళ భర్త భార్యతో మాటి మాటికి ఆమెను భయపెట్టాలని, ఆమెను తన వశంలో పెట్టుకోవాలని, కంట్రోల్ చేయాలని, నీకు డివోర్స్ ఇచ్చేస్తా డివోర్స్ ఇచ్చేస్తా అని మాట్లాడుతూ ఉంటే ఆ భార్య ఎట్లా బ్రతుకుతుందంటే బ్రతికినంత కాలము ఒక అభద్రత భావంలో బ్రతుకుతుందండి. She lives with fear and insecurity. ఏంటి, ప్రేమగా ఉండదు, భయం భయంగా ఉంటుంది. ఏమో ఎప్పుడు వదిలేస్తాడో, ఎప్పుడు ఒంటరిదాన్ని అయిపోతానో, ఎప్పుడు నా బిడ్డలు తండ్రి లేని వారు అయిపోతారో, నా పరిస్థితి ఎప్పుడు ఎట్లా ఉంటుందని ఒక రకమైన ఇన్సెక్యూరిటీలో. కానీ ఒక మాట చెప్పమంటారా, ఏసయ్యతో ఒక్కసారి మన రిలేషన్షిప్ స్టార్ట్ అయితే, ఆయన బిడ్డగా మనం మారిన తర్వాత, ఆయన మన హృదయంలోకి స్వీకరించిన తర్వాత, you don't have to live in insecurity anymore. ఇంకా నీకు అభద్రత భావం అనే అడ్రస్సే నీకు ఉండదండి. ఏసయ్యతో మనకున్న అనుబంధంలో మనకి దొరికేదంతా భరోసానే, మనకు దొరికేదంతా ధైర్యమే, మనకు దొరికేదంతా ఆదరణే, మనకు దొరికేదంతా అపార్థం కాదు. ఆయన ఎప్పుడు అర్థం చేసుకొని దేవుడే. పేతురు జీవితంలో ముమ్మారు ఏసయ్యను ఎరుగను అని బొంకిన పేతురు, ఒక మాటలో చెప్పాలంటే భయ భయంతో బొంకాడు. బహుశా సిగ్గుపడ్డాడు కూడా ఏమో. ఎందుకంటే అద్భుతాలు చేస్తూ ఉన్నప్పుడు ఏసయ్య నా దేవుడండి, నన్ను ఏర్పరచుకున్న దేవుడండి, ఆయన నా యజమానుడండి, మా లీడర్ అండి అని గొప్పగా చెప్పుకొని ఉంటాడు. కానీ ప్రస్తుతానికి ఏసయ్య పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు రోమా సైనికుల చేతిలో ఒక నిస్సహాయుడిగా ఉన్నాడు కదా. Probably at that time Peter felt, యేసయ్యే అలా ఒక దయగలిగిన, మరి చాలా దయగా ఉంది ఆయన పరిస్థితి, ఆయనను చూస్తే చాలా జాలిపడే పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు నేను ఆయన ఆయన యొక్క వ్యక్తిని అని చెప్పుకుంటే నాకెంత ప్రమాదమో అని పేతురు చాలా వెనకకు వెళ్ళిపోయాడు. కానీ the best part is, పేతురు ముమ్మారు బొంకాడు. కానీ ఒక మాట చూడండి, డెబ్బై ఐదో వచనం, కనుక కోడి కూయక మునుపు, మత్తయి సువార్త ఇరవై ఆరు డెబ్బై ఐదు, కనుక కోడి కూయక మునుపు నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలికి పోయి జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ఏం జ్ఞాపకం తెచ్చుకున్నాడు? యేసయ్య ఆల్రెడీ చెప్పాడు, పేతురు నువ్వు నన్ను ఎరుగనని అంటావయ్యా పేతురు, I know that you will deny me, నువ్వు నన్ను డినై చేస్తావు అని ముందే చెప్పారు యేసయ్య. పేతురు అన్న అదేం కాదులే, అలా ఏం కాదులే, నేను అలా అననులే ప్రభువా, నీతో చనిపోవడానికైనా నేను సిద్ధమే అని ఒక లీడర్షిప్ రోల్ తీసుకొని ఆ వెనకాల శిష్యులందరూ మేము కూడా మేము కూడా అన్నారు పేతురు యొక్క నాయకత్వం తర్వాత. కానీ పేతురికి జ్ఞాపకం వచ్చిందంట, నాకు యేసయ్య ముందే చెప్పారు, అదే జరిగింది. And then Peter wept bitterly అని ఉంటుందండి ఇంగ్లీష్ బైబిల్లో. పేతురు సంతాపపడి, మామూలుగా ఏడవలేదు, సంతాపపడి ఏడ్చాడు. That was a cry of repentance. ఏడుపులు కూడా చాలా రకాలు ఉంటాయండి, ఇప్పుడు అదంతా మాట్లాడుకోవడం అనవసరం. లైట్గా ఏడుస్తాం, అలా రెండు చుక్కలు వస్తాయి, కొన్నిసార్లు అలా కళ్ళల్లోకి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి, కొన్నిసార్లు స్టార్ట్ అవుతాయి. ఇంకా అవి ఏంటంటే కుండపోతు వర్షంలాగా. కొంతమంది ఏడ్చి ఏడ్చి కొంతమంది ఏమంటా ఉంటారంటే, కళ్ళు ఆరిపోయాయమ్మా, ఇంకా టీయర్స్ కూడా రావట్లేదు, అంత కార్చేసాం కన్నీరు, ఇంకా మాకు ఏడవడానికి కూడా. పేతురు యొక్క కన్నీరు పశ్చాత్తాపముతో కూడా కూడిన కన్నీరు. ఆ రోజు పేతురు ఏడ్చాడు. మీరు చూడండి సువార్తలలో, ఆ తర్వాత అపోస్తల కార్యంలో కానీ మళ్ళీ ఏడవలేదండి. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మళ్ళీ అలాంటి పరిస్థితికి వెళ్ళి ఏడ్చే సందర్భం ఇక పేతురు జీవితంలో రాలేదు. నువ్వు పడావా కాదా అన్నది ప్రశ్న కాదు, కానీ నువ్వు పడాక లేచి నిలబడుతున్నావా? పడిన తరువాత నువ్వు దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడి ఆయన శక్తి మీద ఆధారపడి ఇంకెన్నడూ వెనుదిరగకుండా ముందుకు సాగు. అది ఖచ్చితంగా చాలా విజయవంతమైన, చాలా ఆశీర్వాదకరమైన, చాలా దీవెనకరమైన ఆత్మీయ జీవితము అవుతుంది. ఈ సంవత్సరంలో బహుశా పేతురులాగా యేసయ్య ఎవరో నాకు తెలియదు అని మన మాటలతో చెప్పకపోయినా కొన్నిసార్లు మన ప్రవర్తనలో అలా ప్రవర్తించామేమో. ఆయన బిడ్డని అని చెప్పుకోవడానికి కొన్నిసార్లు అవకాశం వచ్చినప్పుడు కూడా probably we have not revealed our identity. నా గుర్తింపు యేసయ్యను బట్టండి, నేను యేసయ్య బిడ్డనండి, ఆయన దీవెన వల్లే అండి ఈ స్థితికి వచ్చింది అని బహుశా చెప్పుకోలేకపోయామేమో.
అంత తెలిసి ఉండి కూడా ఆశీర్వదించబడిన మనము కొన్నిసార్లు పేతురు శపించుకొనుటకు మొదలు పెట్టాడు అన్నట్లు శాపవచనాలు మన నోట నుండి వచ్చాయేమో. పేతురు సంతాపపడి ఏడ్చాడు. He wept bitterly. And మీరు చూస్తే Peter never ever turned back. He got stronger than ever before. మునుపటి కంట చాలా బలంగా అయిపోయాడండి ఆత్మీయంగా. దేవుని ఎరగనని ముమ్మారు బొంకిన తర్వాత మీరు చూస్తే పేతురు యొక్క జీవితం కానీ ఆయన పరిచర్య కానీ ఆ తర్వాత the later chapters of his life, ఏసైని ఎరగనని చెప్పి ఆ స్థితిలో పశ్చాత్తాపడి ఏడ్చి రియలైజ్ అయ్యి మళ్ళీ దేవుని హత్తుకున్న పేతురు మునుపటి కన్నా ఇంకా బలంగా తయారైపోయాడు. మునుపటి కన్నా చాలా బలమైన ప్రభావవంతమైన సేవ.